Hi everyone, welcome back to RS Academy. This is Ravi. Star mark అని చాలామంది స్టూడెంట్స్కి భయం వేస్తుంది. ఇంప్రూవ్మెంట్స్ రాయాలన్నా సప్లీ రాయాలన్నా ఈ స్టార్ మార్క్ పడుతుందేమో, ఎందుకు వచ్చింది అని చాలామంది ఎగ్జామ్ రాయరు. సో ఇంప్రూవ్మెంట్స్, బెటర్మెంట్స్ రాసిన, సప్లీ రాసిన ఈ స్టార్ మార్క్ వస్తుందా రాదా? ఈ స్టార్ మార్క్స్ వస్తే జాబ్ వైజ్గా కానీ ఫారెన్కి వెళ్ళడానికి కానీ ఏమైనా ఇబ్బందా? ఈ స్టార్ మార్క్ ఎందుకు? ఇంప్రూవ్మెంట్స్ రాయాలంటే ఎన్ని సబ్జెక్ట్స్ ఇంప్రూవ్మెంట్స్ రాయొచ్చు, ఎన్ని సబ్జెక్ట్స్ రాస్తే మంచిది, లేకపోతే ఏ మార్క్స్ ఇస్తారు? అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా అవే మార్క్స్ ఇస్తారా, లేకపోతే ఏదైతే ఎక్కువ వచ్చినాయో ఆ మార్క్స్ ఇస్తారా? ఇలాంటివి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. క్లారిఫై చేస్తూ ఈ వీడియో స్టూడెంట్స్, ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, అన్ని డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. We feel very happy. And ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తే అవి మీరు మిస్ అవ్వరు, రైట్? మంచి గైడెన్స్ రావాలన్నా, మీకు మంచి అవేర్నెస్ రావాలన్నా మా ఛానల్ నుంచి మీకు ఎన్నో వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ టాపిక్ కోసం మీకు ఇన్ఫర్మేషన్ కావాలో అడగండి, ఖచ్చితంగా అవి తీసి మేము అప్లోడ్ చేస్తాం స్టూడెంట్స్. ఓకే, అండ్ గమనించండి, ఇంప్రూవ్మెంట్స్ రాస్తే చాలా చాలా మంచిది. ఇంప్రూవ్మెంట్స్ రాస్తే 100% మీ స్కోర్ పెరుగుతుంది. గమనించండి, మీరు ఏ గ్రేడ్ అవ్వాలనుకుంటే ఏ గ్రేడ్ వెళ్ళిపోవచ్చు, లేకపోతే 400 మార్క్స్ ఎబో రావాలంటే 400 మార్క్స్ ఎబో వస్తే, కొంతమంది 250 వస్తే 300 మార్క్స్ ఈజీగా సంపాదించుకోవచ్చు ఇంప్రూవ్మెంట్స్ ద్వారా. కాబట్టి ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్స్ రాయండి, ఇది చాలా మంచిది. ఇంప్రూవ్మెంట్స్ ఎన్ని రాయొచ్చు? ఇంప్రూవ్మెంట్స్ వచ్చేసి మీరు 6 సబ్జెక్ట్స్ ఇంప్రూవ్మెంట్స్ రాయొచ్చు. అట్లీస్ట్ 2 సబ్జెక్ట్స్ అయినా ఇంప్రూవ్మెంట్స్ రాయండి, ఇంకా మంచిది. 6 సబ్జెక్ట్స్ ఇంప్రూవ్మెంట్స్ రాయొచ్చు, ఏం కాదు, రైట్? ఇంప్రూవ్మెంట్స్లో ఏ మార్క్స్ మనకి యాడ్ చేస్తారు అంటే బెటర్ ఏది వస్తే అదే ఇస్తారు. కొత్తగా ఎన్ని తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కొత్త మార్క్స్ ఇస్తారంటే అలా ఇవ్వరు. కొత్త దాంట్లో తక్కువ వచ్చినాయి అనుకోండి, పాత మార్క్స్ ఇస్తారు, రైట్? కొత్త దాంట్లో ఎక్కువ వచ్చినాయి కొత్త మార్క్స్ ఇస్తారు. అంటే ఏదైనా సరే ఎక్కువ దేంట్లో వచ్చినాయి, పాత దాంట్లో వచ్చినాయా కొత్త దాంట్లో వచ్చినాయా చెక్ చేసుకుని ఆ మార్క్స్ ఇస్తారు. పాత మార్క్స్ అయితే మీకు ఇవ్వరు, తక్కువ మార్క్స్ అయితే మీకు ఇవ్వరు స్టూడెంట్స్. ఓకే, తక్కువ మార్క్స్ మీకు ఇవ్వరు, ఎక్కువ దేంట్లో వస్తే అదే ఇస్తారు. ఓకే, ఇది మీరు గమనించండి. ఓకే, అందుకే ఇంప్రూవ్మెంట్స్ రాయండి, చాలా చాలా మంచిది. ఓకే, అండ్ ఇంప్రూవ్మెంట్స్ రాసిన, సప్లీ రాసిన ఫస్ట్ ఇయర్లో గమనించండి, మీరు రాసిన సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో, ఉదాహరణకి సాంస్క్రిట్, రైట్, ఇంగ్లీష్, ఇంకొక 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, 1 2 3 4. ఇది మ్యాథ్స్ ఉండొచ్చు, సైన్స్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. ఓకే, మీరు ఇంప్రూవ్మెంట్స్ అనేవి ఈ 4 సబ్జెక్ట్స్ రాయలేదు అనుకోండి, ఉదాహరణకి రాయలేదు, ఇవి ఆల్రెడీ మీరు పాస్ అయిపోయారు, రైట్? చూడండి, ఇవి మీరు ఇంప్రూవ్మెంట్స్ రాయలేదు, సప్లీ రాయలేదు. సాంస్క్రిట్ ఇంగ్లీష్ మీరు రాశారు, సప్లీ రాశారు, సాంస్క్రిట్ ఇంగ్లీష్ మీరు సప్లీ కానీ ఇంప్రూవ్మెంట్ కానీ అనుకోండి, రైట్? సో రిజల్ట్ వచ్చేసింది అనుకోండి, దీంట్లో మీరు పాస్ అయిపోయారు, దీంట్లో మీరు పాస్ అయిపోయారు, దీంట్లో ఆల్రెడీ ముందే పాస్ అయిపోయారు, ఇది పాత పాస్, రైట్?
కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఎట్లా ఇస్తారంటే గమనించండి, పాత ఆల్రెడీ పాస్ అయిపోయిన వాటికి స్టార్ వేస్తారు ఇలాగా, రైట్. కొత్త వాటికి మాత్రంకి ఎటువంటి స్టార్ లేకుండా ఇలా ఉంటుంది, గమనించండి. కొత్త వాటికి ఎటువంటి స్టార్ ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. ఇది మీరు గమనించండి. ఇది ఎందుకంటే ఒక ఇండికేషన్ మాత్రమే, కొత్తగా ఈ మార్క్స్ ఇచ్చాము అందుకే అని స్టార్ లేకుండా ఇస్తారు. ఈ పాత మార్క్స్ కాబట్టి మేము స్టార్ వేసామంటారు, కానీ మీరు ఫెయిల్ అయిపోయారు అందుకోసం మేము స్టార్ వేసాము అని అంటూ ఏమి ఉండదు. కొత్తగా రాసిన సబ్జెక్ట్స్కి మాత్రమే వాళ్ళు స్టార్ వేయకుండా పాత వాటికి మాత్రమే స్టార్ వేస్తారు. ఇది గమనించండి. ఫస్ట్ ఇయర్లో మీరు ఇంప్రూవ్మెంట్స్ రాసినా సప్లీ రాసినా సర్టిఫికెట్లు ఏమీ కనిపించదు, రైట్. ఫస్ట్ ఇయర్ మెమోలో మాత్రం అలా ఉంటుంది. ఓవరాల్ మెమో ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇది ఓవరాల్ మెమో, రైట్. ఓవరాల్ మెమోలో మీకు ఎటువంటి స్టార్లు ఉండవు, గమనించండి. ఓవరాల్ మెమోలో మీకు ఎటువంటి స్టార్లు ఉండవు. ఎటువంటి స్టార్లు ఉన్నాయా? స్టార్లు లేవు. చూడండి, అన్నీ మామూలుగా ఉంది. ఇది ఓవరాల్ మెమో. ఇది స్టార్ ఎలా వస్తుందంటే చూడండి, రాసిన సబ్జెక్ట్ స్టార్ రాదు. చూడండి, ఇది ఫెయిల్ అయ్యాడు అతను, అందుకోసం ఈ అబ్బాయి రాశాడు. ఇది కొత్తగా వచ్చిన మార్క్స్ కాబట్టి ఎటువంటి స్టార్ లేదు. చూడండి, మిగతా వాటికి స్టార్ ఉన్నాయి. ఇంకో చూడండి, ఇవన్నీ స్టార్స్, ఇవన్నీ స్టార్స్ ఉన్నాయి. స్టార్స్ ఉన్నాయంటే పాతవి, ఇవి సబ్జెక్ట్స్ రాయలేదు, పాతవి ఆల్రెడీ పాస్ అయిపోయిన వాటికి మాత్రం స్టార్ ఉంటుంది, రైట్. ఇది మీరు క్లియర్గా గమనించండి. ఓకే, సో చూడండి, అప్పుడు మీకు ఇక్కడ కంపార్ట్మెంట్ అని వస్తుంది చూడండి, గమనించండి, రైట్. ఇలా వస్తుంది. లేదనుకోండి, చూడండి చూడండి ఇలాగా జనరల్ పాస్ అయిపోయినట్టు అంతే. చూడండి, ఏ గ్రేడ్లో పాస్ అయిపోయాడు నార్మల్గా, కాబట్టి మీకు ఇక్కడ ఏమి ఇవ్వలేదు, కంపార్ట్మెంట్ అని ఇవ్వలేదు, గమనించండి. ఇలా ఉంటారు స్టూడెంట్స్. ఓకే, రైట్, మీకు అర్థమైంది అనుకుంటాను స్టూడెంట్స్. కొత్తగా సబ్జెక్ట్స్ రాసి రిజల్ట్ వస్తే వాటికి ఇలాగ ఖాళీగా ఇస్తాడు, పాత వాటికి స్టార్ ఉంటుంది. ఇది ఏంటంటే ఒక ఇండికేషన్ అంతేకాని మీరు ఫెయిల్ అయిపోయారని ఇండికేషన్ కాదు. ఇది ఏంటంటే కొత్తగా వచ్చిన మార్క్స్ కోసం ఇండికేషన్ తప్పించి ఇంకో విధంగా ఇండికేషన్ కాదు. జాబ్ ఇచ్చినప్పుడు ఇటువంటి ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మీరు ఫారెన్కి వెళ్తున్నప్పుడు మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మీరు పాస్ అయ్యారా లేదా, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే దాన్ని బట్టి చూస్తారు తప్పించి ఇట్లా ఫెయిల్ అయిపోయారు మీకు జాబ్ ఇవ్వము, మీకు మార్క్స్ తక్కువ వచ్చినాయి, అదే మీకు ఫెయిల్ అయిపోయారు మీకు ఫారెన్కి వెళ్ళడం కుదరదు, అలాంటిది ఏముండదు. మీరు పాస్ అయ్యారా లేదా, మీకు ఎంత స్కోర్ వచ్చింది ఏంటి అనేది, అంతేకాని మీరు కంపార్ట్మెంట్లో పాస్ అయ్యారా మామూలుగా పాస్ అయ్యారా అనేది ఏం చూడరు. ఓకే, సో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.